స్వాగతం. ఈరోజు మనం నిర్గమకాండము 28వ అధ్యాయంలోకి వెళ్తాం. యాజకుల వస్త్రాలు. ఆహా, ఇవి కేవలం మామూలు బట్టలు కావు. వీటికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశ్యం, ప్రాముఖ్యత ఉంది. ఈ అధ్యాయం ఆధారంగా వీటి వెనుకున్న ఆంతర్యమేంటో కొంచెం లోతుగా చూద్దాం.
అవును, కరెక్ట్. ఇవి కేవలం వస్త్రాలు కాదు, దేవుని సేవకు ఒకరిని సిద్ధం చేసే, ప్రతిష్ఠించే ప్రక్రియలో ఇవి కీలకమైన భాగం.
అవునా?
చూడండి, అధ్యాయం మొదట్లోనే దేవుడు అహరోనును ఆయన కుమారులను యాజకులుగా పిలిచిన వెంటనే,
నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారు కదా?
అవును, వాళ్లనే.
పిలిచిన వెంటనే వాళ్లకు అలంకారమును ఘనతయు కలుగునట్లు ప్రతిష్ఠిత వస్త్రాలు కుట్టమనే ఆజ్ఞ వస్తుంది.
అంటే ఆ క్రమం ముఖ్యమన్నమాట. పిలుపు, వెంటనే ఆ వస్త్రాల ద్వారా వాళ్ల పాత్రను నిర్వచించడం.
ఖచ్చితంగా. ఈ వస్త్రాలు వాళ్ల కొత్త బాధ్యతకు, పవిత్రతకు చిహ్నాలు. కేవలం అందం, గౌరవం మాత్రమే కాదు, అంతకు మించి.
అంతకుమించా? అంటే ఎలా? అంటే వచనం 3లో చూడండి. ఈ వస్త్రాలు కుట్టేవాళ్లు సాధారణమైన వాళ్లు కాదు. దేవుడే స్వయంగా జ్ఞానాత్మతో నింపిన వివేక హృదయులను నియమించాడు.
ఓ, అంటే ఆ పనితనం కూడా దైవికంగా ప్రేరేపించబడిందన్నమాట.
అంతే. ఆ తయారీలోనే ఒక పవిత్రత, ఒక ప్రత్యేకత ఉంది. ఈ వస్త్రాల ద్వారానే అహరోను యాజకునిగా ప్రతిష్ఠించబడతాడు.
సరే, మరి ఆ ప్రధాన వస్త్రాలేంటో చూద్దాం. పతకము, ఏఫోదు, నిలువుటంగి, చొక్కాయి, పాగా, దట్టి. ఏఫోదుతో మొదలు పెడదామా?
ఏఫోదు. దీని తయారీలో వాడిన వస్తువులు చూడండి. బంగారం, నీలం, ధూమ్రం, రక్తవర్ణం గల నూలు, సన్ననార.
అన్నీ చాలా విలువైనవి, రాజరికపు రంగుల్లాంటివి కదా?
అవును, ఆ పదార్థాలే వాటి ప్రాముఖ్యతను సూచిస్తున్నాయి. అవి దైవికతను, పరిశుద్ధతను, యాజకుని ఉన్నత స్థానాన్ని తెలియజేస్తాయి. ఇది చిత్రకారుని పనిగా చేయబడింది, అంటే అత్యంత నైపుణ్యంతో.
దాని నిర్మాణం కూడా రెండు భుజఖండాలుంటాయన్నారు కదా?
అవును, భుజాల మీద నిలబడేలా. దీనికొక విచిత్రమైన దట్టి కూడా ఉంటుంది. అవే వస్తువులతో నేయబడింది.
భుజాల మీద అనగానే అక్కడ ఆసక్తికరమైన విషయం ఉంది. రెండు లేత పచ్చల గురించి చెప్పారు. వాటిమీద ఏం చెక్కారు?
అది చాలా ముఖ్యం. వాటిమీద ఇశ్రాయేలీయుల 12 గోత్రాల పేర్లు, వారి జనన క్రమం ప్రకారం.
12 గోత్రాల పేర్లా? ఎందుకు?
ఒక్కో రత్నం మీద 6 పేర్లు చొప్పున. అవి మామూలుగా రాయడం కాదు, ముద్ర చెక్కేవాడి పని ఇవలే, అంటే చెరిగిపోకుండా శాశ్వతంగా ఉండేలా చెక్కి బంగారు జవెరిలో పొదిగారు.
ఓహో!
వీటిని జ్ఞాపకార్థమైన రత్నములు అంటారు. అంటే అహరోను యాజకుడుగా దేవుని సన్నిధిలోకి వెళ్ళినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరినీ, మొత్తం 12 గోత్రాలను తన భుజాలపై మోస్తున్నాడు అని అర్థం.
అంటే యాజకుడు ప్రజల ప్రతినిధి అన్నమాట.
వారి భారం, వారి ప్రాతినిధ్యం తన భుజాలపై ఉంది.
సరిగ్గా అదే. కేవలం భారం కాదు, అది ఒక బాధ్యత. దేవుని ముందు వారిని జ్ఞాపకం ఉంచుకోవడం అతని విధి.
చాలా గంభీరమైన బాధ్యత. సరే, ఏఫోదు తర్వాత న్యాయవిధాన పతకము అన్నారు గదా, అదేమిటి?
అవును, న్యాయవిధాన పతకం. ఇది కూడా ఏఫోదులాంటి అవీ విలువైన వస్తువులతో అదే నైపుణ్యంతో చేస్తారు.
దీని ఆకారం మడవబడి చచోకంగా జేనుడు పొడుగు వెడల్పు, అంటే దాదాపు అరచేతి సైజులో ఉంటుందా? యాజకుని గుండె మీద.
అవును, గుండె మీద. ఇక్కడ కూడా ప్రాతినిధ్యం కనిపిస్తుంది, కాని ఇంకాస్త వ్యక్తిగతంగా, ఆత్మీయంగా.
గుండె మీద అంటే ఎలా?
దీనిలో 4 వరుసలలో 12 రకాల రత్నాలు పొదిగి ఉంటాయి. మాణిక్యం, గోమేధికం, మరకతం, అలా 12.
మళ్ళీ 12.
అవును, ప్రతి రత్నం మీద ఒక్కో ఇజ్రాయేల్ గోత్రం పేరు మళ్లీ ముద్రలా చెక్కబడి ఉంటుంది.
భుజాలపై పేర్లు, ఇప్పుడు రత్నాలలో గుండె మీద పేర్లు. ఈ రెండింటికీ తేడా ఏంటి?
మంచి ప్రశ్న. భుజాలపై బాధ్యత, బలం సూచిస్తే, గుండెమీద ప్రేమ, నిరంతర జ్ఞాపకం, ఆత్మీయ బంధం అని చెప్పవచ్చు. అహరోను పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళినప్పుడు ఈ పేర్లను తన రొమ్ముమీద యెహోవా సన్నిధిలో నిత్యము జ్ఞాపకార్థముగా భరించాలి. అది ముఖ్యం. కేవలం గుర్తుంచుకోవడం కాదు, వారి పక్షాన నిలబడటం.
ఓ, ఇక్కడే ఊరీమో తుమ్మీమో ప్రస్తావన వస్తోంది కదా, వాటిని ఈ పతకంలోనే ఉంచాలట. అసలు అవేంటి?
స్పష్టంగా వివరించబడలేదు.
అవునా?
కాని అవి దేవుని తీర్పును లేదా ఆయన చిత్తాన్ని తెలుసుకోవడానికి ఉపయోగించే సాధనాలని చాలామంది పండితులు నమ్ముతారు. బహుశా ప్రత్యేకమైన రాళ్లు లేదా లాట్లు లాంటివి కావచ్చు.
అంటే దేవుని మార్గదర్శకత్వం కోసమన్నమాట.
అవును, అహరోను యెహోవా సన్నిధికి వెళ్ళినప్పుడు ఈ ఊరిము తుమ్మిము ద్వారా ఇజ్రాయేలీయుల న్యాయ విధానమును తన రొమ్మున నిత్యం భరించాలి. అంటే అతను ప్రజల ప్రతినిధి మాత్రమే కాదు, దేవుని నుండి మార్గదర్శకత్వం పొంది దాన్ని ప్రజలకు తెలియజేసే మాధ్యమం కూడా.
అద్భుతం! అంటే యాజకుడు ఒక వారధిలాంటివాడు. <laughs> సరే, మరి మిగతా వస్త్రాలు, నిలువుటంగి గురించి చెప్పండి. అది ఏఫోదు కింద వేసుకుంటారు కదా?
అవును, నిలువుటంగి. అది పూర్తిగా నీలిరంగులో ఉంటుంది.
నీలిరంగు అంటే ఆకాశం రంగు, దైవికతకు గుర్తుగాన.
అలా భావిస్తారు కొందరు. దీని నిర్మాణం కూడా గట్టిగా ఉంటుంది. తలదూర్చే రంధ్రం చిరగకుండా చుట్టూ నేత పనితో గొట్టుంటుంది. అయితే దీని అసలు ప్రత్యేకత దాని అంచు దగ్గర ఉంది.
అంచు దగ్గర దానిమ్మ పండ్లు, బంగారు గంటలు గుర్తుంది. నీలం, ధూమ్రం, రక్తవర్ణాలతో చేసిన దానిమ్మ పండ్ల మధ్యలో చిన్న చిన్న బంగారు గంటలు.
అవును, చుట్టూతా అలంకారంగా తగిలించాలి.
దానిమ్మ పండు సరే, ఫలభరితత్వానికి గుర్తు అనుకుందాం. కాని ఈ గంటలెందుకు? వాటి శబ్దానికేమైనా ప్రాముఖ్యత ఉందా?
చాలా చాలా ప్రాముఖ్యత ఉంది. అది యాజకుని ప్రాణానికి సంబంధించిన విషయం.
నిజమా?
ప్రాణానికా? ఎలా?
వచనం 35 చూడండి. అహరోను పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళినప్పుడు, మళ్ళీ బయటకు వచ్చినప్పుడు ఆ గంటల శబ్దం ఖచ్చితంగా వినబడాలి.
ఎందుకు?
ఎందుకంటే అప్పుడతడు చావకుండా ఉంటాడు. ఆ శబ్దం ఒక సూచన. యాజకుడు దేవుని అతి పవిత్రమైన సన్నిధిలోకి నియమానుసారంగా సజీవంగా వస్తున్నాడని, వెళ్తున్నాడని అది ప్రకటిస్తుంది. అదొక రక్షణ కవచంలాంటిది.
వావ్! అంటే దేవుని సన్నిధి అంత పవిత్రమైనది, అక్కడ పొరపాటుకు ఆస్కారమే లేదు అన్నమాట. ఆ చిన్న గంటల శబ్దం అంత ముఖ్యమా?
అవును, దేవుని సమీపించటం ఎంత గంభీరమైన విషయమో అది తెలియజేస్తుంది.
సరే, ఇక తలకు పెట్టుకునే పాగా, దానిమీద ఉండే బంగారు రేకు, దాని సంగతేంటి?
ఆ పాగామీద సరిగ్గా అహరోను నుదుటిపై కనిపించేలా ఒక మేలిమి బంగారు రేకును నీలి సూత్రంతో కట్టాలి.
ఆ రేకు మీద ఏదో రాసి ఉంటుందన్నారు.
అవును, దానిమీద యెహోవా పరిశుద్ధుడు అని ముద్రలా చెక్కి ఉంటుంది. ఇది కేవలం అహరోను పరిశుద్ధతను చెప్పడమే కాదు, దీనికో లోతైన అర్థం ఉంది.
ఏమిటది?
ఇది చాలా ముఖ్యం చూడండి. ఇస్రాయేలీలు దేవునికి అర్పణలు తెస్తారు కదా?
అవును.
ఆ అర్పణలలో వాళ్లకి తెలియకుండా ఏదైనా లోపం, దోషం, అపవిత్రత దొర్లితే ఆ దోషభారాన్ని అహరోను తన నుదుటిపై ఉన్న ఈ రేకు ద్వారా భరిస్తాడు.
అంటే ప్రజల పొరపాట్లను యాజకుడు భరిస్తాడా?
ఒక రకంగా అంతే. ఎందుకంటే దానివల్ల ప్రజలు, వాళ్ల అర్పణలు యెహోవా సన్నిధిలో అంగీకరింపబడాలి. యాజకుడు వారి పక్షాన మధ్యవర్తిత్వం వహిస్తున్నాడు. అందుకే ఆ రేకు నిత్యం అతని నుదుటిపై ఉండాలి.
భుజాలపై ప్రజల ప్రాతినిధ్యం, గుండెమీద వారి జ్ఞాపకం, నుదుటిపై వారి దోషభారం. యాజకుని పాత్ర ఎంత కీలకమైనదో, ఎంత బరువైనదో ఈ వస్త్రాలే వివరిస్తున్నాయి కదా.
ఖచ్చితంగా. ఇక మిగిలినవి కూడా ఉన్నాయి. సన్నని నారతో నేసిన చొక్కాయి, దట్టి. ఇవి అహరోనుకు అతని కుమారులకు కూడా.
కుమారులకు కూడా చొక్కాయలు, దట్టీలు, తలపాగాలలాంటి కుళ్ళాయిలున్నాయన్నారు. ఇవి కూడా అలంకారం, ఘనత కోసమేనా?
ప్రధాన యాజకుని వస్త్రాలంత వివరంగా లేకపోయినా ఇవి కూడా యాజకత్వపు గౌరవాన్ని, ప్రత్యేకతను సూచిస్తాయి. అయితే వారందరూ అంటే అహరోను, అతని కుమారులు తప్పనిసరిగా ధరించాల్సిన ఇంకో వస్త్రముంది.
అదేంటి?
నారలాగులు. అంటే లోదుస్తులు లాంటివి. నడుము నుండి తొడల వరకు మానాన్ని కప్పేలా వీటిని కుట్టాలి.
దీనికింత ప్రాధాన్యతెందుకిచ్చారు? ఇది కూడా ప్రాణరక్షణకు సంబంధించిందా?
ఖచ్చితంగా. వచనం 43 చాలా స్పష్టంగా చెబుతోంది. వారు ప్రత్యక్షపు గుడారంలోకి సేవ చెయ్యడానికి వెళ్ళినా, బలిపీఠాన్ని సమీపించినా వీటిని ధరించకపోతే వారు దోషులై చనిపోదురు.
అమ్మో!
దేవుని పవిత్ర సన్నిధిలో మానవ నగ్నత అనేది అస్సలు కనిపించకూడదు. అది తీవ్రమైన అపవిత్రత, అగౌరవం.
కాబట్టి ఈ లాగులు వారి పవిత్రతను కాపాడటానికే కాదు, వారి ప్రాణాలను రక్షించడానికే కూడా. ఇది నిత్యమైన కట్టడ అని నొక్కి చెప్పడం గమనించాలి.
మొత్తంగా చూస్తే ప్రతి వస్త్రం, ప్రతి చిన్న వస్తువు, ప్రతి రంగు అన్నీ కలిసి ఒక పెద్ద చిత్రాన్ని చూపిస్తున్నాయి. వచనం 41 చెప్పినట్లు ఈ వస్త్రాలు ధరించడమనేది వారిని యాజకులుగా చేసే ప్రతిష్టాపన క్రమంలో భాగం. వస్త్రాలు తొడిగించి, అభిషేకించి, ప్రతిష్ఠించి పరిశుద్ధపరచాలి.
అవును, ఈ వస్త్రాల ద్వారా మనమేం నేర్చుకుంటున్నాం? దేవుని సేవకు ప్రత్యేకించబడటం, ప్రజల పట్ల బాధ్యత వహించడం, వారి పక్షాన నిలబడటం, దైవచిత్తాన్ని తెలుసుకునే అధికారం, పవిత్రత యొక్క ప్రాముఖ్యత, ప్రాణరక్షణ, ఆ పదవికి తగిన గౌరవం. ఇవన్నీ ఈ వస్త్రాలలో ఇమిడి ఉన్నాయి.
ఈరోజు మనం నిర్గమకాండం 28వ అధ్యాయంలోని యాజక వస్త్రాల గురించి చాలా వివరంగా మాట్లాడుకున్నాం. ఏఫోదు నుండి పతకం వరకు, గంటల నుండి పాగా రేకు వరకు ప్రతీదీ యాజకత్వపు బాధ్యతను, దేవుని సన్నిధి పవిత్రతను తెలియజేస్తోంది. ఇది కేవలం బట్టల నియమావళి కాదు, దేవునితో మానవుని సంబంధాన్ని వ్యవస్థీకరించే ప్రయత్నంలా ఉంది.
ముగింపుగా ఒక ఆలోచన వస్తోంది. చూడండి, ఆ కాలంలో దేవుని సన్నిధిని సమీపించడంలోని గంభీరతను, పవిత్రత అవసరాన్ని నొక్కి చెప్పడానికి ఇంత నిర్దిష్టమైన భౌతికమైన వస్త్రనియమాలు అవసరమయ్యాయి.
అవును.
మరి కాలక్రమేణా ఆధ్యాత్మిక భావనలు మారినప్పుడు ఈ భౌతిక నియమాల ప్రాధాన్యత తగ్గడం లేదా రూపాంతరం చెందడం అనేది దేవుని సన్నిధిని, పవిత్రతను మనమిప్పుడు అర్థం చేసుకునే విధానాన్ని ఎలా ప్రభావితం చేసి ఉండొచ్చు? ఆనాటి ఈ భౌతిక ఆజ్ఞలకు నేటి ఆత్మీయ ఆరాధనకు మధ్య ఉన్న లంకేమిటి? ఇది మనం ఆలోచించాల్సిన విషయం కదా.
నిజమే, చాలా ఆసక్తికరమైన ప్రశ్న. ఈనాటి లోతైన చర్చను ఇంతటితో ముగిద్దాం.